సముద్రంలో ఒక ఓడ మునిగిపోయి ఒకడు నిర్మానుష్యమైన దీవికి చేరుకున్నాడు. రక్షించమని కేకలు వేశాడు. దేవుడికి మొరపెట్టుకున్నాడు. ఏదైనా సాయం అందుతుందేమోనని ఆశగా సముద్రం వైపు చూస్తూ వారాలు, నెలలు గడిపాడు. చూసి చూసి లాభం లేదనుకుని అక్కడ దొరికిన వస్తువులతో ఒక చిన్న గుడిసెలాంటిది కట్టుకుని దొరికినవి తింటూ రోజులు గడపసాగాడు. ఒకరోజు తిండి దొరకక నిరాశగా గుడిసెవైపు వస్తే అది కాలి బూడిదవుతూ కనిపించింది. నిరాశ, నిస్పృహ, నిస్సత్తువ ఆవరించి హతాశుడై అక్కడే పడి నిద్రపోయాడు. మర్నాడు పొద్దున్నే ఏదో పడవ ఒకటి రావడం, అందులోంచి కొందరు తనవైపు రావడం చూసి ఆశ్చర్యంగా నేను ఇక్కడే ఉన్నానని మీకెట్లా తెలిసింది? పట్టలేని ఆనందంతో అడిగాడు. నీ పొగ సంకేతంతో రాగలిగాం అన్నారు. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు నిరాశ చెంది లాభం లేదు. ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కూడగట్టుకోవాలి. సమయం కోసం వేచి చూడాలి. తప్పకుండా మంచే జరుగుతుంది. గుడిసె తగలబడడం కూడా మంచిదే. దానివల్లనే రక్షింపబడ్డాడు. ఇంతకన్నా భయంకరమైన పరిస్థితుల్లో మనలో కూడా కొందరు చిక్కుకొని ఉండవచ్చు. నష్టాలు, కష్టాలు సహజమే. బయటపడటానికి సమయం పడుతుంది. ఏం జరిగినా అంతా మన మంచికే.